పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: బాధలు ముగియగా అతడు మరలా ఆనందము చెందును. నీతిమంతుడైన నా సేవకుడు పెక్కుమంది దోషములను భరించును. అతనిని చూచి నేను వారి తప్పిదములను మన్నింతును. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 11వ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన మేలులకుగాను వారికి స్తుతిగానం అర్పిద్దాం. జీవమునిచ్చిన పరమపిత, మీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తా ఆరాధన. బలపరచి మము దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం వచనములు 14 నుండి 25 వరకు. పన్నిద్దరిలో ఒకడగు Judas Iscariot ప్రధానార్చకుల యొద్దకేగి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల మీరు నాకు ఏమి ఇత్తురు అని అడిగెను. వారు అతనికి 30 వెండి నాణెములు ఇచ్చిరి. అప్పటి నుండి వాడు ఆయనను అప్పగించ తగిన సమయముకై వేచియుండెను. పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచ్చట మీకు పాస్కా భోజనము సిద్ధపరచగోరెదరు అని ప్రశ్నించిరి. మీరు పట్టణమున ఒకానొక మనుష్యుని యొద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనము భుజింతును అని గురువు చెప్పుచున్నాడు అని అతనితో చెప్పుడు అని యేసు పలికెను. యేసు ఆజ్ఞానుసారము శిష్యులు పాస్కా భోజనమును సిద్ధపరచిరి. సాయంకాలము కాగా ఆయన పన్నిద్దరు శిష్యులతో భోజనమునకు కూర్చుండెను. వారు భుజించుచుండా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు వారందరూ మిగుల చింతించి, ప్రభూ, నేనా అని ఒక్కొక్కరు అడుగసాగిరి.
అందులకు ఆయన, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచినవాడు నన్ను అప్పగించును. తనను గూర్చి రాయబడినట్లు మనుష్య కుమారుడు చంపబడును, కాని మనుష్య కుమారుని అప్పగించు వానికి అయ్యో అనర్థము. అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యడిది అనెను. అప్పుడు ఆయనను అప్పగింపనున్న యూదా, బోధకుడా, నేనా అని అడగగా, నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనము, క్రీస్తు ప్రభు కడరాత్రి భోజనం సిద్ధం చేస్తూ ఉన్నారు శిష్యులు. ఆ కడరాత్రి భోజనంలో జరుగుతున్న ఘట్టం గురించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా కడరాత్రి భోజనము సిద్ధపరిచే ముందే యూదా ఇస్కారియోతు ఏం చేస్తున్నాడు? 15వ వచనం గమనించినట్లయితే, ప్రధానార్చకులకు ఆయనను అప్పగించడానికి ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాడు. అక్కడ అడుగుతూ ఉన్నాడు, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకేమిత్తురు అని అడిగెను. వారు అతనికి 30 వెండి నాణెములు ఇచ్చిరి. క్రీస్తు ప్రభువుని అమ్ముతున్నాడు. క్రీస్తు ప్రభు యూదా పట్ల ఉంచిన నమ్మకాన్ని అమ్ముతున్నాడు అతను. మరి మనం కూడా ఇట్లాంటి పనులు చేస్తున్నామా? ఆయన మన పట్ల ఉంచిన నమ్మకాన్ని అమ్ముతున్నామా? ఆయన మనకు ఇచ్చిన రక్షణను మనం చేసే పాపాల ద్వారా శత్రువుకు అమ్ముతున్నామా? దుష్టునికి అమ్ముతున్నామా? 23వ వచనం గమనించినట్లయితే, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచిన వాడు నన్ను అప్పగించును అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఈ వాక్యము యూదా గురించే కాకుండా ప్రతి ఒక్కరి గురించి చెప్పబడింది. అంటే క్రీస్తు ప్రభు దివ్య శరీరమును స్వీకరించేటప్పుడు, దివ్య రక్తాన్ని స్వీకరించేటప్పుడు మనము మన తలంపులు, మనము ఏ రీతిలో ఉన్నాము, పరిశుద్ధంగా ఉన్నామా లేమా అనేది పరిశీలించుకోవాలి. ఎప్పుడైతే మనం వారి దివ్య శరీరాన్ని, దివ్య రక్తాన్ని స్వీకరిస్తున్నామో మన పాపములన్నిటినీ ఒప్పుకొని మన్నింపు పొంది ఆయత్తపడి, అంటే ప్రిపేర్ అయ్యి ఆయన దివ్య శరీరాన్ని దివ్య రక్తాన్ని స్వీకరించాలి అనేది ఈ వచనం మనకి స్పష్టంగా చెప్తుంది. మరి మనం క్రీస్తు ప్రభు రక్త శరీరాలు స్వీకరించేటప్పుడు యోగ్యంగా స్వీకరిస్తున్నామా? లేనిచో మనల్ని మనం సరి చేసుకుందాం. 24వ వచనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, కానీ మనుష్య కుమారుని అప్పగించు వానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపక ఉండినచో మేలయ్యడిది అని యూదా గురించి చెప్తున్నారు. మరి ఇది ఒక్క యూదా గురించే చెప్పబడిందా? ఒక్కోసారి మనం చేసే దుడుకు పనుల వల్ల మనల్ని మన తల్లిదండ్రులు కానీ, మనము మన బిడ్డల్ని కానీ, నీవు పుట్టకుండా ఉన్నట్లయితే బాగుండేది అని అనుండొచ్చు ఎన్నోసార్లు. అదే గనక మన సృష్టికర్త మనల్ని అదే విధంగా ప్రశ్నిస్తే, నీవు పుట్టకుండినా మేలయ్యేడిది అని ఆ ప్రభువు మన గురించి అన్నారనుకో, అది ఎంత అనర్థము మనకి. అందువలనే ఈ తపస్కాలం మనకి అందువలననే ఇయ్యబడింది. మనము కఠినముగా ఉన్న మన హృదయాలను, పాషాణం వంటి మన హృదయాలను మాంసపు హృదయాలుగా మార్చటానికి, క్రీస్తు ప్రభు ప్రేమలో నింపబడటానికి, మన పాప పశ్చాత్తాపము పొందటానికి, ఆ కృపా సింహాసనానికి దగ్గరగా రావటానికి మనకి ఈ తపస్కాలము ఇవ్వబడింది. మరి మనం తపస్కాలం చివరి వారంలో, పరిశుద్ధ వారంలో ఉన్నాము. ఈ పరిశుద్ధ వారంలో త్రిదూమ్ క్రీస్తు ప్రభుని ముఖ్యమైన పాటలు స్మరించే ముందు మనం మనం ఆయత్తపడదాం. ఆయనను యోగ్యముగా స్వీకరించటానికి మనల్ని మనం శుద్ధీకరించుకుందాం, నూతనీకరించుకుందాం. ఆ ప్రభు కృపకై వేచి ఉందాం. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు మాకు దయచేసిన ఈ తపస్కాలమును బట్టి మీకే వందనమయ్యా. తపస్కాలంలో మేము చేసిన ప్రార్థనలు, దాన ధర్మ క్రియలు మా పాప మన్నింపు కొరకై చేసిన పాప సంకీర్తనము అన్నీ గమనించి ప్రభువా, మా తట్టు దయచూపండి. మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి అయ్యా. మీరు మాకు రక్షణను ఫ్రీగా ఇస్తే ప్రభువా, మేం పాపములో పడి ఆ రక్షణను అమ్ముకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని మన్నించండి ప్రభువా. మీతో ఐక్యం అవ్వటానికి మాకు కృపనీయండి ప్రభువా. పాప సంకీర్తనం చేయనట్లయితే మేమంతా మంచి పాప సంకీర్తనం చేసి ఈ పరిశుద్ధ వారంలో మీకు యోగ్యంగా జీవించు కృపని మాకు అనుగ్రహించండి. ఈ పరిశుద్ధ వారంలో ప్రతి ఒక్క క్రైస్తవ సంఘాన్ని ప్రభువా మీ కృపయందు మీ దయందు భర్తప. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.